నేను ఒక్కటి చెప్తున్నానండి, మనకి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయన్న వెంటనే ఒక మెరాకిల్ ఆయిల్, మ్యాజిక్ ఆయిల్ అంటారు. నేను చాలామందికి చెప్పాను, ఈవెన్ మా దగ్గర క్లినిక్ వచ్చినా కూడా ఆయిల్స్ ఏమైనా కావాలంటే తీసుకెళ్దాం అనుకొస్తే నేను ఆయిల్ ఇవ్వను, ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి అంటుంటాను. మంచిగా నువ్వుల నూనె కానీ, లేదంటే మన ఉడుము ఆయిల్ కానీ, లేదు అంటే ఆముదం ఆయిల్ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి 150 ml oil తెచ్చుకోండి. మనము మంచి మ్యాజిక్ ఆయిల్ ఏంటంటే మనము నువ్వుల నూనె కానీ, మన ఉడుము ఆయిల్ కానీ, లేదంటే మన ఆముదం ఆయిల్ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒక ఆయిల్ మనకు దొరికితే 150 ml oil తెచ్చుకోండి. దీంట్లో వాము పువ్వు అని చెప్పేసి మనకి దొరుకుతుంది, ఈ జనరల్ షాప్స్లో కానీ లేదంటే ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతాయి మనకి. వాము పువ్వు కానీ, పుదీనా పువ్వు కానీ, కర్పూరం కానీ, ఈ మూడింటిని ఆయిల్ వేసిన 5 నిమిషాల తర్వాత చూడండి మొత్తం డైల్యూట్ అయిపోతుంది అవి. అప్పుడు ఘాటు తత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ ఆయిల్ మన మోకాళ్ళ కింద భాగం ఫస్ట్ రాసి దాని తర్వాత పై భాగం రాయండి. ఒక మెడిసిన్ వేసినా కూడా అంత తొందరగా రిలీఫ్ ఉంటుందేమో, ఈ ఆయిల్ రాసుకుంటే ఎంత అద్భుతంగా పనిచేస్తుందండి. మా దగ్గరికి ఎప్పుడైనా ఫిజియోథెరపీ కోసం పెద్దవాళ్ళు వస్తుంటే ఫస్ట్ నేను చేసేది ఆయిల్ ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకోండి అమ్మ, చాలా రిలీఫ్ ఉంటుంది. దాని తర్వాత మనం ఫుడ్ విషయంకి వెళ్దామని చెప్తుంటాను. సో చాలామంది ఫిజియోథెరపీలు చేయించి చేయించి చేసి అలిసిపోయి ఇంకా సర్జరీస్కి వెళ్ళిపోతుంటారు. సో బాడీ ఇన్ని రకాలుగా ఇండికేట్ చేస్తున్నాడు. ఈ ఆయిల్ రెడీ చేసి పెట్టుకుని ఎప్పుడైనా సరే ఈ ఫస్ట్ స్టేజ్ ఆఫ్ మోకాళ్ళ నొప్పులు కానీ, అంటే తిమ్మిరి కానీ, టక్ టక్ సౌండ్లు కానీ, నొప్పి కానీ, డిస్కంఫర్ట్నెస్ కానీ, అరుగుదల స్టార్ట్ అయినప్పుడు ఈ 4 స్టేజెస్లో కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఈ మన మ్యాజిక్ ఆయిల్. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిలే కదా.